రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని తెలుగుదేశం, భాజపా నేతలు ధీమా వ్యక్తం చేశారు. 125కు పైగా స్థానాల్లో కూటమి విజయం సాధిస్తుందన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడం లాంఛనమేనని ధీమా వ్యక్తం చేసింది.
పాల్గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తా అన్నారు, జగన్ గారు వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నారు. సో ఈ రెండు విడివిడి వార్తలు మీరు కలిపి మీరే చదువుకోండి, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా 125 స్థానాలకి తగ్గకుండా తెలుగుదేశం పార్టీ కూటమి, అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి కలిసి లీస్టులో లీస్టుగా సాధించబోతున్నాయి. అది మరింత పెరగవచ్చు. చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేస్తారు. అది 9 లేకపోతే ఒక రోజు ముందా ఒక రోజు తర్వాత అనేది ఆయన నక్షత్రం బట్టి, ఆయన జ్యోతిష్యులు ఆర్ సిద్ధాంతులు చెప్పిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇవాళ తప్పనిసరిగా కూటమి 145 స్థానాలకు తక్కువ కాకుండా మెజారిటీతో విజయం సాధించడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం ఖాయం. మీ ఇంటెలిజెన్స్ నివేదికలే స్పష్టంగా చెప్తా ఉన్నాయి. సామాన్య ప్రజానీకం కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. సామాన్య ప్రజానీకంతో పాటు రాజకీయ విశ్లేషకులు కూడా స్పష్టంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందనేది చెప్తా ఉన్నారు. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారనేది కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు.